హాయ్ ఫ్రెండ్స్, విహాన్కి ఎప్పటి నుంచో రామతీర్థంలో మొక్కుంది, చెల్లించాలనుకుంటున్నాం కానీ ఎప్పుడు కుదరట్లేదు. ఎందుకంటే మేము ఎప్పుడు బయటే ఉంటున్నాము, గుడికి వెళ్ళడానికి అసలు మాకు కుదరలేదనమాట. ఇంకా ఈసారి వచ్చినప్పుడు మాత్రం అన్ని పనులు చేసుకుని వెళ్ళాలని చెప్పి నెల రోజులు అయితే సెలవు పెట్టుకొని వచ్చాం అనమాట. ఇంకా పండగ హడావిడి అంతా అయిపోయిన తర్వాత ముందు ముందుగా రామతీర్థాలే బయలుదేరి వచ్చాము. ఇంకా మాకు ఈ రామతీర్థాలు వన్ అవర్ జర్నీ అనమాట మా ఊరికి రామతీర్థాలకి. ఇంక మేమైతే ఉదయం పదికి బయలుదేరితే పదకొండుకంతా ఇక్కడికి వచ్చేసాము. ఇంక ఈ రామతీర్థాల్లో మాకు మొక్కు ఎలా అంటే ఇంటికి దేవుడు ఉంటారు కదా, ఇంకా అలా ఇంటి దేవుళ్ళు అనమాట మాకు సింహాద్రప్పన్న అలాగే రాముల వారు. ముందైతే విహాన్కి సింహాద్రప్పన్నకి మొక్కు చెల్లించేసి ఇంక ఇక్కడైతే రామతీర్థాల్లో ఇస్తున్నాం అనమాట. ముందుగా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే కొలంలో కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు గుడిలోకి వెళ్ళాలంట. అందుకోసమని మేము అందరం ఇక్కడ కొలనుకైతే వచ్చి కాళ్ళు చేతులు కడుక్కున్నాం. ఇంకా ఇక్కడైతే రెండు కుండలు ఇస్తారు. ఆ కుండలు కడిగేసి పసుపు కుంకుమ అవి రాసి నీళ్లు నింపేసి తీసుకెళ్ళాలంట. ఆ నీళ్ళు పైన దీపం పెట్టాలి లక్ష్మీనారాయణకి అని చెప్పారు. ఇంకా మేమైతే రెండు కుండలు కొనేసి ఆ కుండల నిండా నీరు నింపేసి అయితే తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా షాప్లో అయితే ఆ దీపాలు కూడా ఇచ్చారు. ఆ దీపాలు తీసుకుని అయితే ఇక్కడ లక్ష్మీనారాయణ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంక ఈ టెంపుల్ నేను పెళ్ళికి ముందు రామతీర్థాలు వచ్చాను కానీ బోడికొండ ఒకటే ఎక్కాము, అప్పుడు పిక్నిక్ వచ్చాను అనమాట. ఇంక ఇదే సెకండ్ టైం నేను ఇక్కడికి రావడం అయితే. ఇంక ఇక్కడ గోపురం అయితే చూసారా ఎంత పెద్దది ఉందో. ఇంకా లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ దగ్గర అయితే దీపారాధన చేసేసి తరువాత అప్పుడు మొక్కు చెల్లించాలంట. ఇంకా అందుకోసమని ముందుకైతే ఇక్కడ దీపారాధన అంతా చేసేసి మొక్కు చెల్లించడానికని వెళ్దామని ఇంకా అందరం ఇక్కడే దీపారాధన అది చేసేసాం. మా విస్ అయితే చదువు బాగా రావాలని బాగా మొక్కుంటున్నాడంట. మా విహాన్నేమో జోజి చేయరంటే అసలు చూ దీపారాధన అంతా చేసేసిన తర్వాత ఇంక జుట్టు తీపించడానికి అయితే టికెట్ తీసుకోవాలంట. ఒక టికెట్ అయితే నలభై రూపాయలు. ఇంకా టికెట్ తీసుకొచ్చి జుట్టు తీసే వాళ్ళ దగ్గరికి వెళ్తే మా విహాన్ అప్పటి నుంచి ఒకటే ఏడుపు, అస్సలు సహకరించట్లేదు, ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా జుట్టు తీసి అతనైతే ఏదో కబుర్లు చెప్తూ అలా నెమ్మదిగా తీస్తాను కూర్చోబెట్టండి అమ్మ అంటే అసలు ఆడు ఉండట్లేదు. ఒకవైపు అందరూ ఆడిస్తున్నా కూడా ఏడుస్తున్నాడు. వీడికి సెకండ్ టైం అయినా కూడా ఫస్ట్ టైం బాగానే తీసుకున్నాడు కానీ సెకండ్ టైం ఏడుస్తున్నాడు ఎందుకు. ఇంకా మా వారైతే ఫోన్ చూపిస్తే ఎలాగోలా తీర్చుకుంటాడని ఫోన్ ఇచ్చారు. ఇంకా అప్పుడైతే అందరం అక్షింతలు వేసేసి జుట్టు అయితే ఎలాగోలాగ తీపిద్దాం అని చెప్పి కూర్చోబెట్టాం ఫోన్ వేసేసి. ఇంకా ఇక్కడైతే జుట్టు ఎలా నెమ్మదిగా తీర్చుకుంటున్నాడు కానీ అతను ఎక్కడైనా వీడు కదిలితే ఎక్కడైనా కట్ అయిపోద్దేమో అని ఒకటే భయం నాకు. కానీ ఎలా నెమ్మదిగా తీర్చుకున్నాడు. లాస్ట్కి జుట్టు అంతా తీసేసిన తర్వాత మళ్ళీ కొలంలోనే స్నానం చేయించాలంట. అందుకోసమని మళ్ళీ కొలనుకే తీసుకెళ్ళాము. స్నానం అంతా అయిపోయిన తర్వాత ఇంకా గుండు చల్లగా ఉంటుందంటే చందనం పూస్తున్నాం అనమాట.
నువ్వు ఇట్రా, నువ్వు లెగ్గే.
ఇంకా చందనం అంతా పూసేసిన తర్వాత మా నాన్న వాడి గుండెపై జై శ్రీరామ్ అని బీజాక్షరాలు రాశారు. అలా రాస్తే ఆ రాముల వారి ఆశీర్వాదాలు పిల్లలకు ఉంటాయని. పెద్దవాళ్ళకి తెలిసినంతగా మనకేం తెలియదు కదా. నాకు నిజంగానే ఇలా గుండెపైన జై శ్రీరామ్ అని రాస్తారని తెలీదు మా నాన్న రాసేంత వరకు. ఇంకా అలా అంతా రాసేసిన తర్వాత విహాన్కి అయితే చాలా చల్లగా ఉంటుంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అప్పటి నుంచి కొంచెం హ్యాపీగానే ఉన్నాడు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ ఇప్పుడు స్వామివారి దర్శనం కోసం అని టెంపుల్లోకి వెళ్దామని వెళ్తే ఇప్పుడు గుండు చేసినప్పటి నుంచి ఒకటే మొక్కుతున్నాడు.
అన్ని అన్ని.
అంతకుముందు మాత్రం అసలు నమస్తే చేయరన్న కూడా అస్సలు సహకరించలేదు. ఇప్పుడు మాత్రం ఒక అరగంట సేపు అలానే గోపురం దగ్గర నిల్చొని జోజి చేస్తూనే ఉన్నాడు.
ఇంకా వాడు ఎంతసేపు చేస్తాడని మేము అలా నిల్చొనే ఉన్నాం. ఇంకా తర్వాత అయితే అప్పుడు గుడిలోకి వెళ్దామని చెప్పి పరుగులెడుతున్నాడు. సీజన్ టైంలో అయితే ఇదంతా చాలా క్యూ ఉంటుందంట. ఇప్పుడు అంతగా ఏం లేదు, మేము డైరెక్ట్గానే వెళ్ళిపోతున్నాం ఇక్కడికి. ఇంక ఇక్కడికి వెళ్ళిన తర్వాత టికెట్ అయితే ట్వంటీ రూపీస్ టికెట్ ఉంటుంది, ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. మేము ఖాళీగానే ఉంది కదని చెప్పి ఫ్రీ దర్శనంకి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇంక ఇక్కడికి వెళ్ళే ముందు మా విహాన్ చూసారా, స్టెప్స్ అన్నిటికీ మొక్కుతున్నాడు. వాళ్ళ డాడీ చెప్తున్నారు ఇలా మొక్కాలన్నా అంటే వాడు కూడా అలానే మొక్కుతున్నాడు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇన్నోవేషన్ జరుగుతున్నట్టుంది అక్కడక్కడ. మొత్తం అంతా ఇది రాతితో కట్టిన గుడి అనమాట. ఇంకా అక్కడ రిపేర్లు అవి ఉంటే చేస్తున్నారనమాట. గుడి లోపలైతే మాత్రం ఇక్కడ చాలా బాగుంది. సింహాచలంలో ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఉంది ఇక్కడ కూడాను. ఇంకా ఇక్కడైతే చాలా దూరం నడిచి వెళ్ళాలి. అక్కడక్కడే ఉన్నా కూడా ఇవన్నీ ఉండడం వల్ల అలా దూరం నడిచి వెళ్ళాలన్నమాట. ఇది చాలా పాత రాతితో కట్టిన గుడి. నేను ఇక్కడైతే పరుగులెడుతున్నాను, మా వారు నా వెనకాతల వీడియో తీయమని చెప్పి. ఇంక ఈ రాతితో కట్టిన గుడి అంతా తిరుగుతుంటే నాకేదో ఒక కోటలో తిరిగినట్టు అనిపించింది. ఇంక ఈ గుడి అంతా తిరుగుతుంటే మా వాడు మాత్రం హాయిగా ఉంది ఆడికి ఆడుకోవడానికి. ఇలా ఎక్కడైనా ఆడుకోవడానికి కుదిరితే చాలు, ఇంకా మనతో ఏం పని ఉండదు, ఆడికి చక్కగా ఆడుకుంటాడు. ఇంక ఇదంతా వెళ్ళిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయ కొట్టే స్థలం దగ్గర వచ్చాం అనమాట. ఇక్కడ ఈ స్తంభాలు అయితే చూసారా, ఇవి రాతితో చేసినవి ఎంత బాగున్నాయో. మేమైతే ఇంకా టెంకాయ అన్ని తీసుకుని వచ్చి గుడి దగ్గర ఇచ్చేసాము. ఇంక ఈ టెంకాయ మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు కొట్టేసి ఒక టెంకాయ ఇస్తారు మనకి. మేమైతే ఇంకా రాముల వారి దర్శనంకి అయితే లోపలికి వెళ్ళాం. ఇంకా లోపల ఇక్కడ స్వామివారి గర్భగుడిలో వీడియోలు అవి తీయకూడదంటే నేనైతే ఏమీ తీయలేదు, ఇంకా బయటే తీసాను అనమాట. ఇంకా ఇంకా రాముల వారి దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇంకా లక్ష్మీదేవి టెంపుల్ అయితే దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. ఇక్కడ అమ్మవారి విగ్రహం చూడండి ఎంత కలగా ఉందో. ఇంకా అమ్మవారి దర్శనం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే తాబేళ్ళు ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే పసుపు కుంకుమ తీసుకెళ్ళి ఆ పసుపు కుంకుమ తాబేలు పైన వేసి నమస్కారం చేసుకున్నాను. మా విహాన్ అయితే వాడు చక్కగా ఆడుకుంటున్నాడు. ఒక అరగంట సేపు మళ్ళీ అక్కడ ఒక అరగంట సేపు నిల్చునే ఉండిపోయాము. ఇంకా గుడి ప్రాంగణం అయితే ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది. ఇంకా గుడి పైన కనిపిస్తుంది కదా, అక్కడ కూడా రా సీతారాముల వారి గుడి ఉంటుంది. కాకపోతే అక్కడ చాలా స్టెప్స్ ఎక్కాలని చెప్పి పిల్లలతో ఎక్కలేమని చెప్పి బోడికొండ అయితే మేము ఎక్కలేదు. ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత ప్రాంగణంలోనే కూర్చొని ప్రసాదం అయితే అందరం తిన్నాం అనమాట. ప్రసాదం అది తినేసరికి ఎలాగో లంచ్ టైం అయింది. ఇక్కడ స్వామివారి అన్నదానం జరుగుతుందంటే అక్కడికి వెళ్ళాము. ఇక్కడైతే క్యూలో చాలా మంది ఉన్నారు. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మాకు టికెట్ దొరికింది. ఇంకా ఇక్కడే లంచ్ అయితే చేసేసి వచ్చేసాం అనమాట. మీలో ఎంతమందికి రామ తీర్థాలు తెలుసో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా.